హాయ్ ఫ్రెండ్స్, ఇందులో మనకు కనిపిస్తున్నది NS bike. ఈ బైక్ అయితే ఒక హాఫ్ లీటర్ వరకు అయితే ఆయిల్ అయితే కారిపోయింది. మొత్తం దారి పొడవునైతే ఆయిల్ అయితే లీకేజ్ అయింది. అలా కావడానికి గల కారణం ఈ ఆయిల్ ఫిల్టర్ కప్పు బోల్ట్ ఏదైతే ఉంటుందో అది పైద అనేది స్లిప్ అవుతూ ఉంటుంది. నార్మల్గా చాలా బైక్లకైతే మనం ఆయిల్ లీకేజ్ కాకూడదు అనే ఉద్దేశంతో కాస్త ఓవర్గా అయితే టైట్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే అక్కడ ఏమాత్రం కాస్త లూజ్ పెట్టినా కూడా అక్కడ నుంచి అయితే ఆయిల్ అయితే లీకేజ్ అవుతూ ఉంటుంది. కాబట్టి మనం కాస్త ఓవర్గా టైట్ చేయడంలో అవి అయితే స్లిప్ అయిపోతూ ఉంటాయి. ఇది పైది అయితే స్లిప్ అయిపోయింది. ఇలా స్లిప్ అయిపోయినప్పుడు మనం క్లచ్ కవర్ మొత్తం ఓపెన్ చేయకుండా బైక్ పైనే సింపుల్గా అయితే రెడీ అయితే చేయొచ్చు. మీరు అయితే చూడొచ్చు, దానికి ముందుగా కాస్త హోల్ అనేది వెడల్పు చేయించి దానికి స్లివ్ అయితే వేయడం అయితే జరుగుతుంది. ఇందులో కనిపిస్తున్నది స్లీవ్. ఇది వేసామంటే మనకి పర్ఫెక్ట్గా థ్రెడ్డింగ్ అయితే ఉంటుంది. మళ్ళీ మనకి ఫుల్ టైట్గా అయితే బోల్ట్ అయితే ఉంటుంది. ఆ స్లీవ్ అనేది పైకి హైట్గా ఉందంటే మళ్ళీ మనకి ఆయిల్ లీకేజ్ అవకాశం ఉంటుంది. కాబట్టి దానికి పర్ఫెక్ట్ లెవెల్గా అయితే చేయడం అయితే జరుగుతుంది. కొన్ని బైక్లకైతే క్లచ్ కవర్కే ఇస్తాడు మనకి ఈ ఆయిల్ ఫిల్టర్ కప్పు. అదే కేటీఎం బైక్లకైతే సెంటర్ ఛాంబర్కి అయితే ఇస్తాడు. వాటికి స్లిప్ అయినా కూడా ఇలా సింపుల్గా బైక్ పైన రెడీ చేసుకోవచ్చు ఫ్రెండ్స్.